హాయ్ అండి, welcome to my channel. అందరు బాగున్నారా? బుడంకాయ పల్లి పచ్చడి చేస్తున్నా. బుడంకాయలు పావు కేజీ తీసుకున్నా, 10 పచ్చిమిర్చి తీసుకున్నా, చిన్న బౌల్లో పల్లీలు తీసుకున్నా, 10 ఎల్లిపాయ రెబ్బలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నా, నిమ్మకాయ అంత సైజులో చింతపండు నానబెట్టుకున్నా, 4 ఎండుమిర్చి తీసుకొని తుంచి పెట్టుకున్నా, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నా. బుడంకాయలు పచ్చిమిర్చి కడిగి పెట్టుకున్నా. బుడంకాయలు కట్ చేసుకోవాలి. బుడంకాయలు కట్ చేసేటప్పుడు కొన్ని పులుపు ఉంటాయి, కొన్ని చేదు ఉంటాయి, చూసుకొని కట్ చేసుకోవాలి. బుడంకాయలు ఇలా టేస్ట్ చేసి కోసుకోవాలి. పుల్లగున్నాయి వండుకోవాలి. ఇట్లనే అన్ని బుడంకాయలు టేస్ట్ చేసి కట్ చేసుకోవాలి. బుడంకాయలు కట్ చేయడం అయిపోయింది. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నా. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుందాం. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక పల్లీలు వేసుకుందాం. ఈ పల్లీలు వేగేంత వరకు కలుపుతూ ఉండాలి. పల్లీలు వేగినాయి. ఇవి ఒక గిన్నెలో వేసుకోవాలి. బుడంకాయలు ఎక్కువ వర్షాకాలంలోనే దొరుకుతాయండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగినాయి. ఇవి కూడా గిన్నెలో వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న బుడంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసి అంతా కలుపుకోవాలి. బుడంకాయ పల్లీ పచ్చడి అన్నం దోశలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. మూత తీసి అడుగంటకుండా అంతా కలుపుకోవాలి.
ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. బుడంకాయ ముక్కలు మెత్తగా ఉడకనియొద్దు, మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతూ ఉండాలి. బుడంకాయ ముక్కలు మెత్తగా ఉడకకుండా ఈ మాత్రం ఉడికితే చాలు. బుడంకాయ పల్లీ పచ్చడి మీరు కూడా చేసుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్టవ్ ఆఫ్ చేసి దించుకొని చల్లారనివ్వాలి. మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. అట్లనే నానబెట్టిన చింతపండు కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు, జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం అయిపోయింది. ఈ పచ్చిమిర్చి పేస్ట్ అంతా వేరే గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే వేయించిన పల్లీలు మిక్సీ పట్టుకోవాలి. ఇది పొడి పొడి ఉంది కదా, ఇందులో కొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు మిక్సీ పట్టడం అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అట్లనే ఉడికించిన బుడంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. బుడంకాయ ముక్కలు వేసినాం కదా, ఇదంతా ఇట్లా కలుపుకొని కొంచెం ముక్కలు ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం అయిపోయింది. ఇది వేరే బౌల్లో వేసుకుందాం. బుడంకాయ ముక్కలల్లో ఉప్పు వేసుకున్నాం కదా, అది సరిపోయిందో లేదో టేస్ట్ చూద్దాం. ఉప్పు తక్కువ ఉంది, ఇది వేసుకుంటే సరిపోద్ది. ఉప్పు వేసాం కదా, ఇదంతా కలుపుకొని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసుకుందాం. తాలింపు కోసం చిన్న కడాయి పెట్టుకుందాం. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. పసుపు కూడా వేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తాలింపు అంతా పచ్చళ్ళలో వేసుకోవాలి. అంతేనండి, అయిపోయింది బుడంకాయ పల్లీ పచ్చడి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.